హలో హాయ్ అండి, Swapna garden and cooking వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే ఈజీ మెథడ్ అండి. చాలా ఈజీగా త్వరగా రెడీ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, సేమియా అండి. వితౌట్ మిల్క్తో సేమియా పాయసం తయారు చేయబోతున్నాను. తొందరగా అవుతుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. ఎలాగుంటుందో అని మీరు అనుకోవద్దు, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలాగుంటుంది అనేది. దాని రిజల్ట్ని నాకు ఒకసారి తయారు చేసిన తర్వాత మీరు కూడా నాకు కామెంట్ చేయండి, అప్పుడు మీకు తెలుస్తుంది. నేను కావాల్సిన పదార్థాలు ఏంటంటే సేమియా తీసుకున్నానండి. ఇది సేమియా, సన్న సేమియా అండి. మనం ఫ్రైడ్ సేమియా దొరుకుతాయి కదా షాప్లలో, అది తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానండి మిక్స్డ్, ఆర్గానిక్ నెయ్యి తీసుకున్నాను, వాటర్ తీసుకున్నాను. అంటే వాటర్తో తయారు చేస్తున్నానండి, మిల్క్ కాదు, వితౌట్ అని చెప్పారు కదా. ఇప్పుడు మనము స్టవ్ అంటించుకుందామండి. ఇప్పుడు నేను ఇక్కడ స్టవ్ చూపిస్తున్నాను కదా, రెండు స్టవ్లు అంటించుకుంటున్నాను అండి. ఎందుకంటే ఒక స్టవ్ పైన ఫ్రై చేసుకుందాం, ఒక స్టవ్ పైన వాటర్ పెట్టేసుకుందాం. వాటర్ పెట్టేసుకొని ఇప్పుడు నేను దీనిపైన ప్యాన్ పెడుతున్నాను. ప్యాన్ పెట్టేసుకుందాం. పక్కన ఉన్న స్టవ్ పైన వాటర్ పెట్టేసుకుందాం. ఒక బౌల్ తీసుకుందామండి. బౌల్ తీసుకొని బౌల్లో వాటర్ పోసేసుకుందాం. బౌల్ తీసుకున్నాం, బౌల్లో వాటర్ పోసేసుకుందాము. వాటర్ పోసేసుకొని ఇప్పుడు వాటర్ నేను క్వాంటిటీ చూపించాను కదండి, ఒక గ్లాస్, ఈ గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్ మనం ఇప్పుడు ఈ వితౌట్ మిల్క్తో తయారు చేసుకునేదంటే ఇదేనండి.
వాటర్ పోసేసుకుందామండి.
వాటర్ పోసేసుకొని దాన్ని బాగా మరగనివ్వాలి. ఇప్పుడు నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను కదండి. వాటర్ తొందరగా మరగాలంటే హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇక్కడ మనం కడాయి తీసుకున్నాం కదండి, దాంట్లో నెయ్యి వేసుకుందాం. ఇది ఆర్గానిక్ నెయ్యి అండి. నేను ఆర్గానిక్ షాప్లో తీసుకొచ్చాను. ఆర్గానిక్ నెయ్యి చాలా బాగుంటుందండి. మాకు ఇక్కడ అవైలబుల్ ఉంటుంది కాబట్టి నేను ఆర్గానిక్ నెయ్యి తెచ్చుకున్నాను. మీరు ఏదైనా పర్వాలేదు, ఆర్గానిక్ అని కాదు, మీ దగ్గర షాపులలో ఏది దొరికినా నెయ్యి అయినా సరే వేసుకోవాలండి. ఇప్పుడు నేను సేమియా కదా, ఈ సేమియా తర్వాత వేసుకున్నానండి. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాము. డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, ఇవి నేను ఒక గుప్పెడు డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే నాకు డ్రై ఫ్రూట్స్ చాలా ఇష్టము కాబట్టి తక్కువ క్వాంటిటీలో తయారు చేసుకుంటున్నాను. మీకు చూపిస్తే ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవడం కోసం అయినా కూడా నేను ఎక్కువగానే డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. అది మన ఇష్టం అండి. ఇప్పుడు నాకు డ్రై ఫ్రూట్స్ ఇష్టం కాబట్టి నేను ఎక్కువ వేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు ఎన్ని వేసుకోవాలంటే అన్ని వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ వేసి ఏంటంటే టేస్ట్ మనకు పంటికి టేస్ట్గా తగులుతుంది కదండి, బాగుంటుంది. ఎందుకంటే ఇందులో మిల్క్ లేకుంటుంది కదా, డ్రై ఫ్రూట్స్ జర ఎక్కువ వేసుకుంటే మనం తినేటప్పుడు మన పంటికి తగులుతుంది, చాలా బాగుంటుందండి. అందుకోసమని నేను డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకున్నాను. ఇప్పుడు వాటర్ మరిగినాయండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఎందుకంటే ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా మరుగుతాయి కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే వాటర్ జల్దీ దగ్గరికి అయిపోతాయి కదా, అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇంతలో మనకు డ్రై ఫ్రూట్స్ ఉడకంగా గోల్డెన్ షేప్లో వచ్చేసాయి. అవి తీసేసుకుందామండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసేసుకుని పొయ్యి జర చిన్నగా కట్టేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసేసుకుందామండి. తీసేసుకున్న తర్వాత దీంట్లోనే మనము సేమియాలు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. పక్కన వాటరు బాయిల్ అవుతున్నాయి, అవి కూడా రెడీ అయ్యేసాయి. ఈ డ్రై ఫ్రూట్స్ తీసేసేసి ఇప్పుడు మనము సేమియాలని వేసేసుకుందామండి. ఇవన్నీ తీసేసిన తర్వాత సేమియాలను వేసేసుకుందాం. ఈ రెసిపీ మీరు తయారు చేసి నాకు చూపించాలండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలపాలి. ఇప్పుడు మనం ఈ సేమియాలు ఆల్రెడీ ఫ్రై అయినవే, కాకపోతే మళ్ళీ ఒకసారి మనం లైట్గా వేయించుకుంటే కొంచెం మనకు ఆ స్మెల్, నెయ్యి స్మెల్ అనేది బాగుంటుంది. ఇప్పుడు వాటర్ కూడా బాయిల్డ్ అయ్యాయండి. అందులో షుగర్ వేసుకుందాం. నేను 1 కప్ షుగర్ వేసుకుంటున్నానండి. బాయిల్డ్ అయిన వాటర్లో 1 కప్ షుగర్ వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మీకు మర్చిపోయాను, నేను ఇలాచీ చెప్పలేదండి. ఒక 3 ఇలాచీస్ తీసుకున్నానండి. వీటిని పౌడర్గా చేసుకొని, సారీ మర్చిపోయాను, మధ్యలో స్కిప్ చేసేయడం వలన మర్చిపోయాను. ఇప్పుడు వాటర్ మంచిగా మరిగాయి కదండి, మనకి ఇవి ఫ్రై కూడా అయిపోయాయండి. జస్ట్ లైట్గా ఫ్రై చేసుకోవడం, మరీ ఓవర్గా కాదు. ఆల్రెడీ ఫ్రై అయిన సేమియా కాబట్టి లైట్గా చేసుకుందాం. లైట్గా అయిపోయాయి. పొయ్యి కట్టేసుకుని ఈ డ్రై ఫ్రూట్స్ లాస్ట్కి మనం డెకరేషన్కి వేసుకుందామండి. అవి పక్కన పెట్టేసుకున్నాను. వాటర్ బాయిల్ అయినవి. ఇంకా నెక్స్ట్ మనము ఈ సేమియాలని అందులో వేసుకోవడమే. ఫ్రై అయినాయి కదా, వీటిని అన్నిటినీ అందులో వేసేసుకొని మెల్లమెల్లగా వేసుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ నేను ఎందుకు నెమ్మదిగా వేయాలంటున్నానంటే ఆల్రెడీ ప్యాన్ కూడా వేడిగా ఉంది, కింద వాటరు బాగా బాయిల్ అయినాయి, అందుకని చెప్తున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, మంచి పర్ఫెక్ట్గా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఇది రెడీ అయ్యింది కదా, మనము స్టవ్ బంద్ చేసుకుందామండి. స్టవ్ బంద్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి మొత్తం తీసేసుకుందామండి సర్వ్ చేసుకోవడానికి.